Welcome to my channel Tharu Tho Tharunam. ఈరోజు మన రెసిపీ అవిసె గింజల కారం పొడి. రెసిపీలోకి వెళ్లే ముందు దీని నుండి కలిగే ఆరోగ్య ప్రయోజనాలు ఏంటో చూద్దాం. అవిసె గింజల్లో protein, fibre, omega three fatty acids ఇంకా ఎన్నో విటమిన్స్ అండ్ మినరల్స్ కూడా మనకి లభిస్తాయి. క్యాన్సర్ నుంచి కాపాడుతాయి. ఒక స్పూన్ పౌడర్లో మనకి టూ గ్రామ్స్ ఆఫ్ ఫైబర్ ఉంటుంది. సో ఇవి డైజెషన్కి బాగా హెల్ప్ చేస్తాయి. కొలెస్ట్రాల్ లెవెల్స్ని, బ్లడ్ ప్రెషర్ని తగ్గించడానికి తోడ్పడతాయి. షుగర్ లెవెల్స్ని కూడా స్టెబిలైజ్ చేస్తాయి. వెయిట్ మేనేజ్మెంట్లో ఇవి చాలా బాగా హెల్ప్ చేస్తాయి. ఇప్పుడు రెసిపీలోకి వెళ్తే ప్యాన్లో ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని అందులో ఒక కప్పు అవిసె గింజల్ని తీసుకోండి. వీటిని సన్నని మంట మీద వేయించుకుంటూ అవి బాగా చిట్లేదాకా వేయించుకోవాలి. తర్వాత ఒక స్పూన్ ఆయిల్లో ఒక స్పూన్ శనగపప్పు వేసి ఒక థర్టీ సెకండ్స్ వరకు వేయించుకోవాలి. తర్వాత ఒక స్పూన్ మినప్పప్పు వేసి ఇవి రెండు కొంచెం కలర్ మారేదాకా వేయించుకుందాం. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ జీలకర్ర, రెండు స్పూన్ల ధనియాలు వేసి అన్నీ బాగా వేయించుకోవాలి. ఇవన్నీ ఒక ప్లేట్లో పక్కన పెట్టుకొని చల్లారనిద్దాం. చివరగా పదిహేను నుండి పదిహేడు వరకు ఎండుమిర్చి, ఒక ఏడు నుంచి ఎనిమిది వరకు వెల్లుల్లి రెబ్బలు వేసి బ్లాక్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలి. ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారేదాకా పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఉసిరికాయ సైజ్ అంత చింతపండు, రుచికి సరిపడా ఉప్పు వేసి బాగా కలుపుకోవాలి. వెల్లుల్లి ఒకటి పక్కన పెట్టేసుకొని మిగతావి అన్నీ మెత్తగా గ్రైండ్ చేసుకుందాం. ఇడ్లీ దోశలోకి అయితే కాస్త బరకగా, అదే కూరల్లోకి వేసుకోవాలనుకుంటే స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలి.
చివరగా వెల్లుల్లి కూడా వేసి ఒక పల్స్ ఇచ్చేసుకుంటే సరిపోతుంది. ఇడ్లీ దోశలోకి నంచుకోవడానికి లేదా వేడివేడి అన్నంలో నెయ్యితో కలుపుకొని తినడానికి చాలా బాగుంటుంది. వేపుడు కూరల్లో అయితే చివరగా ఒక స్పూన్ వేసుకుంటే టేస్ట్ అదిరిపోతుంది. ఇప్పుడు ఇందులో ఉండే పోషక విలువలు ఏంటో చూద్దాం. రెసిపీతో పాటు ఆరోగ్య ప్రయోజనాలు మరియు పోషక విలువలు కూడా చూశారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నా నుంచి వచ్చే నోటిఫికేషన్స్ ఏవి మిస్ అవ్వరు.